భారీ పెనుముప్పు ముంగిట భూగోళం. అవునా? ఏంటా ప్రమాదం? కారణం ఎవరు అంటే మనల్ని మనం ప్రశ్నించుకుంటే స్పష్టంగా అర్థమవుతుంది. మానవాళితో పాటు జీవరాశి మనుగడకు ప్రకృతి పరిరక్షణతోనే భద్రత. అయినా మనం మారటం లేదు. చేజేతులా ధరణికి కలిగిస్తున్న నష్టాల కారణంగా పలు రూపాల్లో పెనుముప్పు ముంచుకొస్తోంది. వాతావరణ మార్పుల దుష్ప్రభావాలు ప్రస్తుత ప్రపంచం కల్లారా చూస్తోంది. అయితే పర్యావరణ మార్పులను సమర్థంగా అధిగమిస్తూ భూగోళాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కానీ అన్నీ తెలిసిన మనం అన్ని కారణాలకు మూలమవుతున్నాం. మరి ప్రజల జీవనశైలి పర్యావరణ హితకరంగా సాగాలంటే ఏం చేయాలి? కాలుష్య నియంత్రణకు ప్రపంచ దేశాలు తీసుకుంటున్న చర్యలు ఎక్కడ విఫలమవుతున్నాయి? తరాల నాటి సంపద తరతరాలు మిగలాలంటే మన బాధ్యత ఎంత?
ప్రపంచంలో ఎన్నో గ్రహాలు ఉన్నా మనిషి అనే జీవి బతకడానికి ఉన్నది మాత్రం ప్రస్తుతానికి భూమి ఒక్కటే. అలాంటి ఆధారానికి ఎన్ని రకాలుగా కీడు చెయ్యాలో అన్ని రకాలుగా చేస్తున్నాం. ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో సహజ వనరుల వినియోగం అదుపు తప్పడంతో భూమి నుంచి విచ్చలవిడిగా ఖనిజాల వెలికితీత కొనసాగుతోంది. పెరిగిన జనాభా అవసరాలతో పాటు అటవీ ప్రాంతం కోత, తీర వ్యవస్థల విధ్వంసంతో పర్యావరణ సమతౌల్యం దెబ్బతింటోంది. మానవాళి స్వయంగా చేసే అపరాధాల వల్లే పీల్చే గాలి, తాగే నీరు, పండించే నేల తీవ్ర కాలుష్యానికి గురవుతున్నాయి. భూగోళ పరిరక్షణే లక్ష్యంగా అవగాహన ముమ్మరం చేసేందుకు ప్రపంచ దేశాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా ప్లాస్టిక్ వినియోగం కారణంగా తలెత్తుతున్న దుష్ప్రభావాలు, వాడకాన్ని గణనీయంగా తగ్గించాల్సిన అవసరంపై ప్రచారాన్ని విస్తృతం చేస్తున్నారు. అయినా మనలో మాత్రం మార్పు రావడం లేదు. వాతావరణ మార్పుల దుష్ప్రభావాలతో భూతాపం నానాటికీ పెరిగిపోతోంది. అధిక ఉష్ణోగ్రతలు, కార్చిచ్చులు, తుపానులు, వరదలు, కరువు కాటకాలు వంటి విపత్తులు తీవ్ర రూపం దాల్చి దాడి చేస్తున్నాయి. పరిశ్రమలు, జనావాసాల నుంచి విడుదలయ్యే కాలుష్య వ్యర్థ జలాలు సముద్రాలు, నదుల్లో కలిసి ఆరోగ్యంపై తీవ్ర దుష్ప్రభావాన్ని చూపుతున్నాయి. వందేళ్లలో సగం దాకా చిత్తడి నేలలు, పగడపు దిబ్బలు కనుమరుగయ్యాయి. ప్రకృతి సమతుల్యత దెబ్బతినడంతో వాయు కాలుష్యం పెరిగిపోతోంది. భూతాపాన్ని నియంత్రించాలని ప్రపంచ దేశాలు తీర్మానించి దశాబ్దం గడుస్తున్నా కార్యాచరణకు నోచుకోకపోవడం విచారకరం. భూతాపం పెరగడం వల్ల ధ్రువ ప్రాంతాల్లో మంచుకొండలు వేగంగా కరిగిపోయి సముద్ర మట్టాలు గణనీయంగా పెరుగుతున్నాయి. ఈ ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలు తీవ్ర ముప్పును ఎదుర్కొనే దుస్థితి నెలకొంది. ఇదే విషయాన్ని పలు అధ్యయనాలు పేర్కొనడం మరింత ఆందోళన కలిగిస్తోంది.
ఇప్పుడు మనకు ప్రపంచంలో మన విపత్తులు అని అంటే ఇటు సీవియర్ ఎండ, ఆల్రెడీ వార్నింగ్ ఉన్నది మనకు, ఈ నెక్స్ట్ నాలుగైదు రోజులు కూడా కంటిన్యూస్గా ఎవరు బయటికి వెళ్ళొద్దని. ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో విపరీతమైన ఎండలు ఉన్నాయి. అయితే ఇవి నలభై డిగ్రీల మీదనే ఉన్నాయి దాదాపుగా అన్ని ప్లేస్లల్లో, నలభై ఏడు డిగ్రీల వరకు కూడా ఉన్నది ఈజీగా. సో చాలా రికార్డ్ బ్రేకింగ్ టెంపరేచర్స్. ఇదే కాదు, మళ్ళీ మనకు పడే వర్షాలు అనుకోండి, అంటే సడన్గా వచ్చే వరదలు, మొన్ననే మనం సౌదీలో అక్కడ చూసినాం మనం, ఆ వరదలు ఫుల్ వచ్చినాయి సడన్గా. సో ఇవి కూడా మళ్ళా సర్వసాధారణం అవుతాయి, అంటే అతివృష్టి, అనావృష్టి, కరువు. సో ఇవన్నీ కూడా ఒక విపత్కర పరిస్థితిలో మనము ఈ యొక్క క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ ఇవన్నిట్లో కూడా మనం ఉన్నాము. ఇది దీనికి మెయిన్ కారణము green house gas emissions. So ఇందులో అన్ని ఇంధనాలు మనం ఏదైతే ఫాజిల్ ఫ్యూయల్స్ అని అంటామో, అంటే పెట్రోలియం బేస్డ్ వాడడమే కాకుండా మరి వీటితోటి చేసే ఉత్పత్తులు అంటే రకరకాల ప్లాస్టిక్లు ఇవన్నీ కూడా మనం చాలా తయారు చేస్తున్నాం. ఈ వ్యర్థాలన్నీ కూడా అటు మన నీళ్ళల్లో కానీ, ఆహారంలో కానీ, సముద్రంలో కానీ, ఈవెన్ చేపలు తింటే కూడా చేపలు కూడా ప్లాస్టిక్ ఉన్నది, మైక్రో ప్లాస్టిక్స్ అని అంటాము.
ఈ ఏడాది ధరిత్రి దినోత్సవం సందర్భంగా ప్రపంచ దేశాలు రెండు వేల నలభై నాటికి అన్ని రకాల ప్లాస్టిక్ ఉత్పత్తుల్ని అరవై శాతం మేర తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. అమలులో చిత్తశుద్ధి కనబరిస్తేనే మెరుగైన ఫలితాలు దక్కుతాయి. కొన్ని దశాబ్దాలుగా విపరీతంగా పెరిగిపోయిన ప్లాస్టిక్ వినియోగం ప్రకృతి వ్యవస్థలకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తోంది. ప్రజల జీవనశైలి, సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చిన పెనుమార్పుల వల్ల ప్లాస్టిక్ వినియోగం ఊహించని విధంగా పెరిగిపోయింది. పలు ప్లాస్టిక్ పదార్థాల వినియోగం, ఉత్పత్తులపై నిషేధం, నియంత్రణ అమలు సవాలుగా మారింది. భూగోళంపై ఏటా ఎనభై లక్షల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రాల్లో పేరుకొని ప్రకృతి వ్యవస్థలు, జలచర ప్రజల ఆరోగ్యంపైన తీవ్ర దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భారత్లో ప్రధాన నదులు, ఉపనదులు ఇరవై శాతం మేర ప్లాస్టిక్ వ్యర్థాలను సముద్రంలోకి విడిచే వాహకాలుగా మారడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ప్రస్తుత ప్లాస్టిక్ ఉత్పత్తి, పునర్వినియోగం విధానాల్లో సత్వరమే మార్పులు చోటు చేసుకోకపోతే పదేళ్లలో ముప్పై కోట్ల టన్నుల మేర ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రాల్లో పోగుపడే ప్రమాదముంది. సూక్ష్మ ప్లాస్టిక్ పదార్థాలు మరింత ప్రమాదకరంగా పరిణమించాయి. వీటి ఉత్పాదన నుంచి వినియోగం వరకు విధిస్తున్న నిషేధం చిత్తశుద్ధితో అమలు జరగాలి. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయ వస్తువులు ప్రజలకు అందుబాటులో లభించేలా వ్యవస్థల బలోపేతానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. ప్లాస్టిక్ వ్యర్థాలను వేగంగా క్షీణింపజేసే పదార్థాల అన్వేషణ, పరిశోధనలపై దృష్టి పెంచాల్సిన అవసరం ఉందంటున్నారు పర్యావరణ నిపుణులు.
భూగోళానికి పొంచిన అనర్థాలు నియంత్రించేందుకు పర్యావరణ హితకరమైన విధానాల అమలుతో ప్రపంచ దేశాలు కలిసికట్టుగా ముందుకు వెళ్లడం చాలా అవసరం. పారిస్ ఒప్పందంలో భాగంగా కర్బన ఉద్గారాల నియంత్రణపై ఇచ్చిన హామీల అమలు, కార్యాచరణను వేగవంతం చేయాలి. సంపన్న దేశాలు వెనకబడిన, అభివృద్ధి చెందుతున్న దేశాల్లోని ప్రజల ఆహార భద్రత, ఆరోగ్య సంరక్షణకు అధిక ప్రాధాన్యమివ్వాలి. దేశాలన్నీ పెట్రోల్, డీజిల్, బొగ్గు వంటి శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించి పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగాన్ని ప్రోత్సహించాలి. అడవుల కోతకు అడ్డుకట్ట వేసి కార్చిచ్చులను నియంత్రించడంపై దృష్టి సారించాలి. కాలుష్యం, అడవుల కోత వంటి అంశాల్లో వివిధ పర్యావరణ విధానాలు, చట్టాల పటిష్ట అమలుకు పూనుకొని ప్రభుత్వ వ్యవస్థలను బలోపేతం చేయాలి. అడవులను అటవీయేతర కార్యక్రమాలకు బదలాయిస్తూ ప్రత్యామ్నాయంగా చేపడుతున్న వనాల పెంపకం చిత్తశుద్ధితో జరగాలని పర్యావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఈ యొక్క క్లైమేట్ చేంజ్ అని అంటే అంటే ఈ వాతావరణ మార్పులు ఏదైతే మనకు అవుతున్నాయో దీన్ని నియంత్రించడానికి ఐక్యరాజ్య సమితి ఉంది, యుఎన్ఎఫ్ త్రిపుల్ సి అని అంటాం. సో మీరు మరి వీరు ప్రతి సంవత్సరం కూడా మీటింగ్లు పెడుతున్నారు, మరి నిర్ణయాలు కూడా తీసుకుంటారు, మన గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ని తగ్గిస్తామని అంటున్నారు. మరి నిజంగా ఆ లెక్కలు ఏమైనా ఉన్నాయంటే చాలా మటుకు ఆ లెక్కలు ఓన్లీ వాళ్ళు కమిట్మెంట్స్ అని అంటారు, అంటే ఒక మాట లాగా చెప్తున్నారు కానీ నిజంగా కూడా ఎంత అవుతుంది, ఎంత అచీవ్ చేస్తామనేది అవుతలేదు. అందుకే దీనికి కోసం ఇప్పుడు గ్రీన్ క్రెడిట్స్, కార్బన్ క్రెడిట్స్ లాంటివి మన ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఇది ఒక ఇనిషియేటివ్ అనేది అయ్యింది. అంతర్జాతీయంగా కూడా ఇవి చాలా అంటే ఈ మధ్యన దానికి ఒక స్ట్రెంగ్త్ వచ్చింది. అంటే దాని రేట్లు కూడా ఇప్పుడు one ton of C O two emitted ఏదైతే మనము రిడక్షన్ చేస్తామో లైక్ బయోచార్ లాంటి పద్ధతిలో వంద డాలర్లు కూడా ఉన్నది దాని రేట్లు. అంటే ఇది వన్ ఆఫ్ the solutions అన్నట్టు. అంటే అటు కార్బన్ ఎమిషన్ని తగ్గించడమే కాక కార్బన్ న్యూట్రల్ అని అంటే నేను చేసే తప్పుకి దానికి విరుగుడు కూడా, అంటే దానికి అంత మటుకు నేను క్రెడిట్స్ కొనుక్కొనైనా లేదా నా అంతలో నేను టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్న తగ్గించడము. కార్బన్ నెగిటివ్ అంటే ఎక్కువ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని నేను ఇంకా పూర్తిగా తగ్గించే లాంటి టెక్నాలజీలు కూడా అడాప్ట్ చేసుకోవాలనేటివి ఉన్నాయి. గాలిలో ఉన్న ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ తగ్గిస్తారో వాళ్ళకి ఇన్సెంటివైజ్ చేసే పద్ధతులు గవర్నమెంట్ అవలంబిస్తే డెఫినెట్గా మనకు that's a very good solution. And ఈ ఈ సైడ్ మనం పోతున్నందుకు చాలా మంచి మాట.
భారత్లో అప్పుడప్పుడు అకస్మాత్తుగా తలెత్తే వరదలతో ముంబై, చెన్నై, హైదరాబాద్ వంటి పెద్ద నగరాలు జలమయమవుతున్నాయి. కొన్ని తరచూ తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నాయి. అయితే దేశంలో పెద్ద నగరాలకు సంబంధించి వాతావరణ మార్పుల ప్రభావాన్ని ఎదుర్కొనే ప్రణాళికలు ప్రభుత్వాలు రూపొందించాయి. కానీ అమలు చేయకపోవడంతో ఈ తరహా దుర్భర పరిస్థితులు పెరుగుతున్నాయి. వాతావరణ మార్పులు, పర్యావరణం, తీర ప్రాంతాలు, చిత్తడి, మడ అడవుల పరిరక్షణ వంటి సున్నితమైన పర్యావరణ అంశాలను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించేందుకు జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేయాలి. ప్రజల జీవనశైలి పర్యావరణ హితకరంగా సాగేలా నీరు, విద్యుత్, ఇంధనం, ఖనిజాలు తదితర వనరుల వినియోగంలో పొదుపు అవసరం. ధరిత్రి పరిరక్షణలో అందరూ భాగస్వాములై భావితరాల మనుగడకు, జీవన భద్రతకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా ప్లాస్టిక్ కాలుష్యాన్ని అన్ని రకాలైనటువంటి భూ, జల, వాయు అన్ని రకాలైనటువంటి కాలుష్యాలకి కారకమవుతా ఉన్నది. ఈ సంవత్సరం ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి నినాదం కూడా ప్లాస్టిక్ వర్సెస్ ప్లానెట్. సో కాబట్టి మరి ఇది కేవలం ప్రభుత్వాల బాధ్యత మాత్రమే అనుకోకుండా మనందరం కలిసి ఈ యొక్క కాలుష్యాన్ని అరికట్టేటటువంటి ప్రయత్నం చేద్దాం. సాంప్రదాయ ఇంధన వనరులను కూడా మనం ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా గోబర్ గ్యాస్ లాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గోబర్ గ్యాస్ ను కూడా ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేయాలి. సోలార్ విద్యుత్తుని, పవన విద్యుత్తుని కూడా విరివిగా ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్లాస్టిక్ కాలుష్యాన్ని కూడా తగ్గించడానికి ఒకసారి వాడి పడేసేటటువంటి ప్లాస్టిక్ని వీలైనంత వరకు కూడా వ్యక్తిగతంగా, సంస్థాగతంగా, ప్రభుత్వ పరంగా నిషేధించేటటువంటి ప్రయత్నం చేసుకొని ఈ ప్లాస్టిక్ నుంచి మానవాళిని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
భూమిపై జీవ వైవిధ్యాన్ని రక్షించడంలో అడవుల పాత్ర కీలకం. కర్బన ఉద్గారాలను గ్రహించడం ద్వారా వాతావరణ మార్పుల దుష్ప్రభావాలను నియంత్రించేందుకు దోహదపడతాయి. అటవీ వనరుల సేకరణ ద్వారా కోట్ల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. వేగంగా సాగుతున్న నగరాల విస్తరణ, ఖనిజ తవ్వకాలు, ఉష్ణోగ్రతల పెరుగుదల, కార్చిచ్చులు అడవుల రక్షణకు సవాలుగా మారుతున్నాయి. అడవుల తగ్గుదల మూలంగా అరుదైన జీవుల మనుగడ సైతం ప్రమాదంలో పడుతోంది. భారత్లో అటవీ వనాల పరిరక్షణ, పెంపకానికి కృషి జరుగుతున్నా కార్యాచరణలో మాత్రం చిత్తశుద్ధి కనబర్చడం లేదన్న విమర్శలున్నాయి. ఇక్కడ ఒక్క విషయం చాలా సుస్పష్టం. మనం చెట్లను కాపాడితేనే అవి మనల్ని రక్షిస్తాయనే నగ్న సత్యాన్ని గుర్తిస్తే ప్రపంచానికి మేలు జరుగుతుంది.